హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో షెజ్వాన్ సాస్ అలాగే షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే మనం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. మీ దగ్గర కాశ్మీర్ రెడ్ చిల్లీ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, ఇంకా మంచి కలర్ వస్తుంది. నేనైతే నార్మల్ ఎండుమిర్చినే తీసుకున్నాను. ఇందులోకి వేడి నీళ్ళు వేసుకొని ఒక అర్ధగంట వరకు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక అర్ధగంట నానిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం తురుము, వన్ టీ స్పూన్ వెల్లుల్లి తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఈ అల్లం వెల్లుల్లి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఎండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. షెజ్వాన్ సాస్ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, two teaspoon soya sauce, two teaspoons vinegar వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాస్ చేసుకోవడమే కొంచెం ప్రాసెస్ అనమాట. మీరు ముందే సాస్ కానీ రెడీ చేసి పెట్టుకున్నారంటే రైస్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Two teaspoon tomato ketchup, half teaspoon చక్కెర, హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. షెజ్వాన్ సాస్ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక సన్నగా తురుముకున్నటువంటి వెల్లుల్లి ఆరు వరకు వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ అల్లం సన్నగా తురిమి వేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ ఒక కప్పు, కట్ చేసిన క్యారెట్ వన్ కప్, కట్ చేసుకున్నటువంటి బీన్స్ వచ్చి హాఫ్ కప్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ మీ ఇష్టం అనమాట, కావాలంటే క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా పడుతుంది అనమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత Two teaspoons vinegar, two teaspoons soya sauce, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి షెజ్వాన్ సాస్ వచ్చి వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ నేను తీసుకున్నటువంటి ఎండుమిర్చి ఎక్కువ స్పైసీగా ఉన్నాయి కాబట్టి నేనైతే వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ స్పైసీగా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి బాస్మతి రైస్ వన్ కప్, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.